3T TV news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని అయోధ్య నగర్ రోడ్ నెంబర్ 4లో గల కాలనీలో అర్ధరాత్రి ప్రవీణ్ అనే వ్యక్తి ఇంట్లో దొంగతనం జరిగింది. బోనాల పండుగ సందర్భంగా ఇంటికి తాళం వేసి బంధువులు ఊరికి వెళ్ళగా అర్ధరాత్రి ఎవరూ లేని సమయంలో తాళం పగలగొట్టి ఇంట్లో దూరి 5 తులాల బంగారం, అద్దంకిలోని వెండి అపహరించినట్లుగా బాధితులు తెలిపారు. ఇంటి యజమానులు ఉదయం వచ్చి చూడగా ఇంటి తాళం పగలగొట్టి బీరువాలన్నీ తెరిచి ఉండటంతో దొంగలు పడ్డారని పోలీసులకు సమాచారం ఇవ్వగా క్లూస్ టీం వచ్చి ఆధారాలు సేకరించి త్వరలోనే దొంగలను పట్టుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా వారు కౌన్సిలర్ కోట్ల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ కాలనీలోని అందరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, కాలనీ వాసులతో మాట్లాడి తగు జాగ్రత్తలు తీసుకునేలా అవగాహన కల్పిస్తామని తెలిపారు.
ఎక్స్ట్రా ఏమన్నా వస్తుందేమో అనుకుంటున్నాను. మీకు బండి కనిపించినట్టు సుల్లి కనిపిస్తుంది.
నిన్న సాయంత్రం దీనికి తాళం వేయలేదు, చిలుకు పెట్టి వెళ్ళిపోయినాం. దీనికి దానికి దాన్ని తెరిచిరు, మళ్ళీ చిలుకు పెట్టిపోయారు ఆ డోర్. కానీ ఈ డోర్ తెరిచి రెండు డోర్లకు చిలుకులు పెట్టిపోయినా. నేను వచ్చినా కానీ ఇది తెరిచి ఉంది, అది దగ్గరికి పెట్టిపోయారు ఆ డోర్, మెయిన్ డోర్. వచ్చి చూస్తే లాక్
ముట్టకు. ఏం ముట్టకమ్మా, ఏం ముట్టకు ఇక్కడ.
ఏముంటుంది సార్?
నగర్ దండు శ్రీనివాసుల దగ్గర చేస్తాము. బాబు నన్ను దించేసి ఇంట్లోకి వచ్చిండు. ఇంటికాడ ఉన్నాడు నన్ను దించినాక. ఇంకా ఆ టైంకు నేను డ్యూటీ చేసుకొని 5 గంటలకు వెళ్ళిపోయినా. వాడు ఇక్కడ నుంచి వచ్చిండు, 4 గంటలకు వచ్చిండు. ఈ నుంచి 4 గంటలకు వచ్చి పిల్లగాన్ని నన్ను ఎక్కించుకొని రంగాపూర్ పోయినాం, కొత్తూరు దగ్గర ఉన్న రంగాపూర్.
ఎందుకు పోయారు అక్కడ?
బోనాల పండుగ ఉంది. అయితే 2 నెలల నాడు మా మామయ్య చనిపోయిండు, ఆ ముసలాయన. చనిపోతే నిద్రకు పిలిచిండ్రు. నిద్రకు పిలిస్తే నిద్రకు పోయినాం ఇక.
ఎంత పోయింటుందమ్మా?
5 తులాల లాంగ్ చైను, ఎండి సామాన్ మొత్తం అర్ధ కిలో ఉన్నది సార్.
పైసలు ఏమన్నా?
పైసలు ఉన్నవి.
ఎన్ని ఉన్నాయి?
20-25 దాకా ఉన్నాయి. మొన్న.
ఏమైంది?
హ్యాంగ్ ఓవర్ ఉంటుంది అది.
ఏంటి వస్తుంది?